వేములవాడ ఈ పేరు వినగానే మనందరికీ ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం గుర్తుకొస్తుంది. అక్కడ ప్రతి రాయిలోనూ శివుడి నామం ప్రతిధ్వనిస్తూ ఉంటుందని భక్తులు బలంగా నమ్ముతారు. కాని అదే రాళ్ల మధ్య వందల సంవత్సరాలుగా ఎవ్వరికీ తెలియని ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఏంటా రహస్యం? పదండి, ఈరోజు దాన్ని ఛేదిద్దాం. జస్ట్ ఈ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది కదా ఆ ప్రదేశం ఎంత మిస్టీరియస్సో. అంటే శతాబ్దాలుగా మూసేసి ఉన్న ఒక గది ఎక్కడికైతే కనీసం ఒక ప్రతిధ్వని కూడా వెళ్లడానికి భయపడుతుందో, ఆ గోడల మధ్య అసలు ఎలాంటి రహస్యం దాగి ఉందో తెలుసుకోవాలని క్యూరియాసిటీ పెరుగుతుంది కదా.
వందలేళ్ల నాటి ఈ రహస్యం మన ఆధునిక కాలంలో, అంటే జస్ట్ ఈ మధ్యే 2018లో అనుకోకుండా బయటపడింది. అంటే ఆలోచించండి, ఒక పురాతన రహస్యానికి ఒక మోడర్న్ డిస్కవరీకి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిది ఏర్పడిందనమాట.
సో ఇప్పుడు మనందరి మైండ్లో ఒకే ఒక ప్రశ్న, వందలేళ్లుగా మూసేసి ఉంచిన ఆ గది లోపల అసలు ఏముంది? పదండి, ఈ జర్నీలో దాన్నే కనుక్కుందాం.
సరే, ఈ రహస్యం వెనకున్న అసలు కథ తెలియాలంటే మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఎంత వెనక్కి అంటే సుమారు 1000 సంవత్సరాలు, 10వ శతాబ్దంలోకి వెళ్దాం. అక్కడ ఒక రాజు చేసిన పవిత్రమైన ప్రమాణం దగ్గరికి.
మన స్టోరీ హీరో ఎవరంటే 10వ శతాబ్దానికి చెందిన చాళుక్య వంశపు రాజు రాజరాజదేవా. ఆయన చేసిన ఒక పవిత్రమైన ప్రమాణమే ఈ మొత్తం రహస్యానికి కారణం. అదే ఆ గదిని శతాబ్దాల పాటు ఎవ్వరూ తెరవకుండా మూసి ఉంచింది.
మరి రాజు అంత పెద్ద, అంత కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? కారణం ఇదే. లెజెండ్స్ ప్రకారం ఆ రోజుల్లో నేరుగా ఆకాశం నుంచే ఒక దివ్యమైన, చాలా శక్తివంతమైన శివలింగం భూమిమీదకొచ్చిందట. దాని అపారమైన శక్తిని కాపాడటం కోసమే రాజు ఈ పని చేశాడు.
అంటే రాజు తీసుకున్న జాగ్రత్తలేవీ మామూలుగా లేవనమాట. ఆ దివ్యలింగం యొక్క ఎనార్మస్ ఎనర్జీని ప్రొటెక్ట్ చేయడానికి దాని చుట్టూ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 గర్భగృహాలు కట్టించాడు. వీటినే నిశ్శబ్దపు పొరలు అని కూడా అంటారు. ఎంత అమేజింగ్ కదా ఇది!
సో రాజు చేసిన ఆ ప్రమాణంలో రెండు మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ది ఆ 7 లేయర్స్ ఆఫ్ సైలెన్స్ లేదా నిశ్శబ్దపు పొరల్ని నిర్మించడం. ఇక రెండోది ఆఖరి తలుపుని ఎప్పటికీ ఎవ్వరూ తెరవకుండా పర్మనెంట్గా సీల్ చేసేయడం.
సరే, ఇప్పుడు మళ్లీ కథని మన టైంకి, ప్రెజెంట్కి తీసుకొద్దాం. ఆర్కియాలజిస్టుల టీం అనుకోకుండా ఈ సీక్రెట్ని ఎలా బయటపెట్టిందో చూద్దాం. టెంపుల్లో రినోవేషన్ వర్క్ జరుగుతోంది. ఆ టైంలో ఎవరూ ఊహించని విధంగా ఒక సీక్రెట్ ప్యాసేజ్ బయటపడింది. అది చల్లగా, ఇరుగ్గా, కర్పూరం, బూడిద వాసంతో నిండిపోయుందట.
ఆ మార్గం చివర్లో ఒక డోర్. దానిమీద సంస్కృతంలో ఏవో శ్లోకాలు చెక్కి ఉన్నాయి. కాని విచిత్రమేంటంటే ఎంత పెద్ద పండితులు ప్రయత్నించినా వాటిని ట్రాన్స్లేట్ చేయలేకపోయారు. ఆ శ్లోకాల అర్థమేంటో, ఆ డోర్ వెనుక ఏముందో ఎవ్వరికీ అంతుచిక్కలేదు.
అప్పుడు సైంటిస్టులు మోడర్న్ టెక్నాలజీ వాడారు. థర్మల్ సెన్సార్స్తో ఆ డోర్ని స్కాన్ చేసినప్పుడు వాళ్లకొక షాకింగ్ విషయం తెలిసింది. లోపల్నుంచి ఒక అన్యూజువల్ రిథమిక్గా వస్తున్న ఒక పల్స్ని డిటెక్ట్ చేశారు. ఆ పల్స్ ఎలా ఉందంటే అచ్చం ఒక రాయి కింద గుండె కొట్టుకుంటున్నట్టు. వందల ఏళ్లుగా మూసేసున్న గదిలో జీవం ఉందా? ఈ ఒక్క ఆలోచనే అక్కడున్న రీసెర్చర్స్ని ఉక్కిరిబిక్కిరి చేసేసింది.
ఫైనలీ ఆ సస్పెన్స్కి తెరదించే టైం వచ్చింది. ఎన్నో పూజలు, ప్రార్థనలు చేసి రుద్రమంత్రాలు చదువుతుండగా ఆ డోర్ ఓపెన్ అయింది.
మళ్ళీ అదే ప్రశ్న. 1000 సంవత్సరాలుగా క్లోజ్ చేసి ఉన్న ఆ రూంలో అసలు ఏముంది? రాజు అంత పవిత్రంగా దేన్ని కాపాడాడు?
కాని అందరూ ఊహించిన దానికే కంప్లీట్ ఆపోజిట్గా లోపల ఎలాంటి శివలింగమూ లేదు. అసలు పురాణాల్లో చెప్పిన ఆ దివ్యలింగం జాడే లేదక్కడ.
అక్కడ ఉన్నదేంటంటే కేవలం ఒకే ఒక్క అద్దం. అది కూడా ఏదో మాటల్లో చెప్పలేని ఒక బ్లూ లైట్లో మెరుస్తూ ఉంది. ఈ డిస్కవరీ మిస్టరీని సాల్వ్ చేయడం పక్కన పెడితే దాన్ని ఇంకాస్త పెద్దది చేసింది.
సరే, ఈ అద్భుతమైన ఆవిష్కరణ వెనుక ఉన్న ఏన్షియంట్ సైన్స్, ఆస్ట్రోనామీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అసలు సీక్రెట్ అంతా ఇక్కడే ఉంది. ఆ గదిని ఒక పర్ఫెక్ట్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీలా కట్టారు. ఎలా అంటే ప్రతి మహాశివరాత్రి రోజు ఆకాశంలో ఉన్న అరుంధతి నక్షత్రం కరెక్ట్గా ఆ అద్దంలో రిఫ్లెక్ట్ అవుతుంది.
ఈ ఖగోళ అద్భుతాన్నే భక్తితో శివధ్వని అని పిలుస్తారు. అంటే ఏంటంటే గుడి గోపురం నుంచి వచ్చే ఒక లైట్ బీమ్ స్టార్స్తో అలైన్ అయ్యి భూమికి ఆకాశానికి మధ్య ఒక కనెక్షన్ లాగా, ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుందన్నమాట.
చూడండి, సైన్స్ దీన్ని ఆస్ట్రోనామికల్ అలైన్మెంట్ అని, లైట్ రిఫ్రాక్షన్ అని అంటుంది. అదే భక్తితో మనం దీన్ని శివధ్వని అంటాం, దైవ దర్శనం అంటాం. పేర్లు వేరే ఉండొచ్చు, కాని ఎక్స్పీరియన్స్ చేసే ఆ నిజం మాత్రం ఒక్కటే.
ఇక ఫైనల్గా ఈ టెంపుల్లోని సీక్రెట్ ఛాంబర్ వెనుకున్న అసలైన ఫిలసాఫికల్ మీనింగ్ ఏంటో చూద్దాం.
సో ఇక్కడ అసలు రహస్యమేంటంటే అది ఏదో దాచిపెట్టిన నిధి గురించి కాదు, అదొక డీప్ ఎక్స్పీరియన్స్ గురించి. ఆ అద్దం ఉద్దేశ్యం బయట ఉన్న దేవుణ్ణి చూపించడం కాదు, దర్శనానికొచ్చిన ప్రతి ఒక్కరికీ వాళ్లలోనే ఉన్న దైవత్వాన్ని, వాళ్ల లోపలే ఉన్న శివతత్వాన్ని చూపించడం.
వేములవాడలో బయటపడ్డా ఈ రహస్యం మనకి ఒక విషయం గుర్తుచేస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక కొత్త కోణంలో చూడమని చెబుతుంది. ఆలోచించండి, మన కళ్ల ముందే చాలా మామూలుగా కనిపించే విషయాల్లో ఇంకెంత ప్రాచీన విజ్ఞానం దాగి ఉందో కదా.